శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్షింతల వితరణ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో సోమవారం నగర సంకీర్తన మరియు అయోధ్య అక్షింతల శోభయాత్ర చేపట్టారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులతో పాటు శ్రీరామ భక్తులు, హిందూ సంఘాల వారి నేతృత్వంలో శోభయాత్ర నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్, మార్కెట్ రోడ్, ఆంజనేయ స్వామి గుడి, డిఎల్ రోడ్లలో ఈ శోభయాత్ర నిర్వహించారు.
జై శ్రీరామ్.
సంపూర్ణంగా అక్కడ రామ మందిరమే నిర్మించాలి, ఎటువంటి లోటు లేకుండా ఏ అన్య పక్ష వాడికి, నా ముస్లింలకి, నా అన్య మతీయుల వాడికి కూడా మీరు ఎటువంటి కూడా ఏది ఒక ఇంచు కూడా జమీన్ ఇవ్వకూడదు అనేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎప్పుడు? 2018లో. అది అయిన తర్వాత 18లో అందరూ కూడా కలుసుకొని ఒక నిర్ణయం చేసుకొని కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా అయోధ్య రామ మందిరం నిర్మించాలి అని నిర్ణయం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సమయంలో అయోధ్య మందిరం నిర్మించడానికి డబ్బు కావాలి. డబ్బు ఎవరిస్తారు అంటే వేరే వేరే కంపెనీ వాళ్ళందరూ చెప్పారు, అంబానీ నేను ఎన్ని కోట్లు కావాలో నేను ఇస్తానన్నాడు. కానీ ఆ అయోధ్య రామ మందిరం జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏదైతే ఉందో ఏ ఒక వ్యక్తి ద్వారా నేను తీసుకోను, ఏ కంపెనీ ద్వారా తీసుకోను, ఇది సమగ్ర ఈ రామ మందిరం రామ భక్తుల ద్వారా నేను నిర్మించాలి అనేటువంటి ఆలోచనతో ప్రతి హిందువుని దగ్గర పోయి భిక్ష అడిగి మన విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ మరియు ఎస్ఎస్ఎఫ్ సంస్థలందరూ కూడా భిక్ష ఎత్తుకొని రాత్రి 10 గంటలు, 11 గంటలు, 12 గంటలకి ప్రతి హిందువుల ఇంటి దగ్గరకు పోయి డబ్బులు అడిగినారు. మన హిందువులు తక్కువనా? మన రామ భక్తులు తక్కువనా? కాదు. ప్రతి హిందువు తన ఇంటి నుంచి 1000, 2000, 300, 400, 10, 20 అలా ఇస్తూ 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 భారతదేశంలో కేవలం 4 లక్షల ఇంటికి మాత్రమే పోయిండేది. ఆ 4 లక్షల ఇంటికి పోయిండే దానివల్ల మనకు వచ్చిండేటువంటి రామ మందిరానికి వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది 32,000 కోట్ల రూపాయలు మన హిందువులు ఎంత ఇచ్చారు? 32,000 కోట్లు. 30 కోట్లు కాదు, 32 కోట్లు కాదు, 3200 కోట్లు కాదు, 32,000 కోట్ల రూపాయలు మన హిందువులు ఇచ్చారు. ఆ హిందువులు ఇచ్చిండేటువంటి ధనంతో ఇప్పుడు భవ్యమైనటువంటి, ఎక్కడ కూడా లేనిటువంటి అద్భుతమైనటువంటి రామ మందిరం అయోధ్యలో ఎక్కడైతే మూల రాముల వారు అవతరించారో ఆ ప్రదేశంలోనే ఈ రోజు 2024, గుర్తుపెట్టుకోండి, 2024 జనవరి 22వ తేదీన ఆ బాలరాముల వారి విగ్రహాన్ని ప్రతిష్టాపించబోతున్నాము. ఎక్కడ? అయోధ్యలో. ఇప్పుడు డబ్బులు
అయోధ్య శ్రీరాముల వారి దగ్గర నుంచి వచ్చిన అక్షింతలు మన సోమందేపల్లిలో చేరాయి. మనం వచ్చే 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీలోపు వితరణ జరగాల. ప్రతి ఇంటికి, ప్రతి మన 16 పంచాయతీల్లో 46 గ్రామాల్లో ప్రతి మారుమూల గ్రామానికి, ప్రతి మారుమూల ఇంటికి కూడా మన అక్షింతలు చేరవేయాలి. ఈ కార్యాచరణ ఎట్లా జరగాలంటే అందరూ కలిసి, మా హరిజన గిరిజన అనుకోండి, అందరూ బంధువులంతా కలిసి, అన్ని వర్గాల వాళ్ళు కలిసి వితరణ జరగాల. మళ్ళీ జనవరి 22వ తేదీ 2024 ప్రాణప్రతిష్ఠ రోజు ఉదయం 11 గంటలకి ప్రాణప్రతిష్ఠ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మనం సాయంత్రం ప్రతి హిందువు గడప దగ్గర ఐదు ఐదు దీపాలు, అంతకంటే ఎక్కువ పెడితే మంచిది. తర్వాత ప్రతి అందరూ ఇంటి దగ్గర ఇల్లు వాకిలు అలుక్కొని రెండో శ్రీరామనవమి ఎట్లా చేస్తామో అట్లా జరగాలి. దీపావళిలాగే ఉత్సవం బాగా గ్రాండ్గా జరిగించేలా చూసుకొని ఆ రోజు ప్రతి ఇంట్లో రామనామం జపం జరగాల. ప్రతి ఇల్లు కూడా ఇలా శోభాయమానంగా తీర్చిదిద్దుకోవాలని ఈ అయోధ్య రామ మందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ద్వారా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు సోమందేపల్లి మండలంలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రామ భక్తులచే అమ్మభవాని గుడి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి తిరిగి అమ్మభవాని గుడి దగ్గర చేరుకొని ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతల్ని ఈరోజు వివిధ గ్రామాలకు వితరణ చేయాలని అనుకుంటున్నాం. అందులో భాగంగానే సోమందేపల్లి మండలంలో అన్ని గ్రామాల నుంచి భక్తాదులు ఇక్కడికి రామభక్తులు రావడం జరిగింది. తర్వాత సోమందేపల్లి గ్రామంలో కూడా వివిధ వీధుల నుంచి కూడా ఇక్కడికి భక్తాదులు రావడం జరిగింది. వారందరూ కూడా ఆ రాముని యొక్క తన్మయంతో భజన చేస్తూ నగర సంకీర్తన పూర్తి చేసి తిరిగి అక్షింతల వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆలయ ట్రస్ట్ నుంచి వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.